Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది ఏంటని చూస్తున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, యాక్చువల్గా నాకు హెయిర్ ఫాల్ చాలా బాగా అవుతుంది. యాక్చువల్గా హెయిర్ ఫాల్ అనేది పిల్లలు పుట్టినప్పటి నుంచి లేడీస్కి అవుతూనే ఉంటుందండి. ఎందుకంటే మనం ఎంత కంట్రోల్ చేసుకున్నా, మనం ఎంత కేర్ఫుల్గా ఉన్నా కూడా హెయిర్ గ్రోత్ అనేది చాలా తక్కువ. ఎందుకో ఏమో మరి తెలీదు. యాక్చువల్గా నాకు బిఫోర్ మ్యారేజ్ వరకు చాలా బాగుండదండి హెయిర్. ఎప్పుడైతే మ్యారేజ్ అయిపోయిందో, పిల్లలు పుట్టారో, హెయిర్ అనేది చాలా అంటే పలుచగా అయిపోయింది. సో అందుకే నేను ఏం చేస్తానంటే, ఎలాగో హెయిర్ గ్రోత్ సరిగ్గా లేదు కదా అని చెప్పి ఎవ్రీ ఇయరు నాకు నచ్చినట్లు హెయిర్ స్టైల్ చేయించుకుంటాను. లాస్ట్ ఇయర్ కూడా చేయించాను నా బర్త్డేకి. సో ఇప్పుడు కూడా చేయించుకుందాము. తిన్న అసలు చాలా పల్ పలుచగా ఉందండి, అసలు నాకే చిరాకు అనిపిస్తుంది హెయిర్. అది కాక నాది కొంచెం స్ట్రైట్ ఉంటుంది, సిల్కీ హెయిర్, సో ఇంకా పలుచగా అనిపిస్తుంది అనమాట. సో అందుకోసమే ఇప్పుడు వచ్చేసి బ్యూటీ పార్లర్కి వెళ్దామని రెడీ అవుతున్నాను. యాక్చువల్గా చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను వెళ్ళాలని. మా హస్బెండ్ తీసుకెళ్తానని చెప్తున్నారు కానీ తనకి కుదరట్లేదు, ఇంకా అలాగే డిలే అయిపోతుంది. నాకే చిరాకు వచ్చేసి నేనే వెళ్తున్నానండి. మాకు దగ్గరే తార్నాక, సేమ్ జావీద్ హబీబ్. మీకు లాస్ట్ ఇయర్ ఎక్కడికి వెళ్ళానో అక్కడే వెళ్తున్నాను. సో బయలుదేరుతున్నాను, స్కూటీ మీద ఒక టెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. చాలా బాగుంటుందండి ఇక్కడ, చాలా బాగా చేస్తారు. హెయిర్ కట్స్ కానివ్వండి, ఫేషియల్ అన్నీ చాలా బాగా చేస్తారు. నేను నియర్లీ సెవెన్ ఇయర్స్ నుంచి ఇక్కడే హెయిర్ స్టైల్ చేయించుకుంటాను ఎవ్రీ ఇయరు. సో కాకపోతే లాస్ట్ ఇయర్ చేసిన అతను కాకుండా ఇప్పుడు వేరే అతను చేశాడనమాట. అతను లేడంట, వెళ్ళిపోయాడంట. సో ఇది వచ్చేసి మొత్తం ఎంట్రన్స్లో లోపల అంత అండి. వాళ్ళని అడిగాను, నేను ఇలా వీడియో తీసుకుంటా అంటే తీసుకోండి మేడం అని చెప్పారు. సో అలా మొత్తం వీడియో తీసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు నాకు ఆరెంజ్ కలర్ టీ షర్ట్ వేసుకున్నారు కదా, తనే నాకు హెయిర్ స్టైల్ చేసింది. ఫస్ట్ వచ్చేసి ఒక హెయిర్ స్టైల్ చూపించానండి, నాకు ఫెదర్ కట్ కావాలని. ఎప్పుడు నేను అదే స్టైలే చేయించుకుంటాను, నాకు ఇంకా అదే ఫేస్కి సూట్ అవుతుంది అనమాట. కాకపోతే తినేం చేశాడంటే మీడియంగా చేశాడు ఫస్ట్. పాపం చాలాసేపు కష్టపడి చేశాడు, కానీ అది నాకెందుకో అంటే సాటిస్ఫాక్షన్ అవ్వలేదు నేను. సో మళ్ళీ ఏమన్నానంటే, నాకు కొంచెం షార్ట్ అయినా పర్వాలేదు, హెయిర్ పలుచు ఉంది కాబట్టి మనం లీవ్ చేసినా మంచిగా ఉండేలా చేయమని చెప్పాను. సో పాపం మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ తను కట్ చేసి మళ్ళీ చేశాడండి. సో అప్పుడైతే నాకు ఇంకా మంచిగా అనిపించింది. ఇప్పుడు ఆల్రెడీ ఇది హెయిర్ కట్ అయిపోయిన తర్వాత వీడియో తీసుకుంటున్నాను అనమాట. సో అక్కడ చిన్న పాప కూడా వచ్చింది చూసారా, ఆ పాప కూడా హెయిర్ కట్ చేయించుకోవడానికి వచ్చింది. సో అలా మొత్తం అయితే హెయిర్ కట్ అయిపోయి వీడియో ఒకటి అయితే తీసేసుకొని లిఫ్ట్లో బయలుదేరి వెళ్ళిపోతున్నానండి. షార్ట్గానే చేయించాను, ఎందుకంటే ఇప్పుడు హెయిర్ గ్రోత్ ఆయిల్ వాడుతున్నాను. ఇప్పుడన్నా కొంచెం హెయిర్ కట్ చేయించుకున్న తర్వాత అది వాడి చూడాలి, మంచిగా వస్తుందేమో. సో నాకైతే ఎప్పుడు ఇదే హెయిర్ స్టైల్ అండి, నేను ఎప్పుడు ఇలాగే సింపుల్గా చేయించుకుంటాను ఫెదర్ కట్. సో ఇంటికైతే వచ్చేసాను అన్నమాట.
ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ థర్టీకి వెళ్ళాను, one thirty one nearly two o'clock లోపు వచ్చేసాను అనమాట. సో వచ్చేసేటప్పుడు మా పిల్లలు ఆర్డర్ వేశారనమాట, ఐస్ క్రీమ్ తీసుకురమ్మని. వాళ్ళకి ఇంకేం లేదు, వస్తే చాలు బయటికి ఇంకేదో ఒకటి పట్టుకెళ్ళాలి తినడానికి. సో ఐస్ క్రీమ్ తీసుకొని మా మ్యాగీ గాడికి బిస్కెట్స్ అవి తీసుకొని వెళ్తున్నాను. సో వెళ్ళానో లేదో ఫోన్లో అండి, వెళ్ళి వన్ అవర్ అవ్వలేదు అప్పుడే ఎప్పుడు వస్తామని. సో ఫైనల్ లుక్ అయితే ఇదండి నాది హెయిర్ స్టైల్. నాకైతే నచ్చింది, మీకు ఎలా ఉంటుందో కామెంట్ చేయండి ఖచ్చితంగా. అది మనకేంటంటే ఇప్పుడు కొంచెం షార్ట్ అనిపించచ్చు. ఫస్ట్ అతను ఏం చేశాడంటే దీనికన్నా కొంచెం లెంత్ పొడవు చేశాడండి. అది లీవ్ చేస్తే ఎలా ఉందంటే నాకు పెద్ద హెయిర్ అతను కట్ చేసిన లుక్ అయితే రాలేదనమాట, నాకు అంత అనిపించలేదు. సో నేను మళ్ళీ వేరే పిక్ చూపించాను అనమాట, నాకు ఇలాగే కావాలని. సో మళ్ళీ తను మోడిఫై చేశాడు. ఇదేంటంటే మనకి ఈరోజు ఇట్లా ఉంటుంది కానీ ఒక వన్ వీక్ టూ వీక్స్ తర్వాత కొంచెం హెయిర్ కొంచెం వచ్చిన తర్వాత వెనకాల హెయిర్ క్లిప్ పెట్టినా మనం ఇలా లీవ్ చేసినా చాలా బాగుంటుందండి ఫెదర్ కట్ అనేది. అంటే నా హెయిర్ కొంచెం పతలా ఉంటుంది కదా, మనం ఇలా లీవ్ చేసినప్పుడు ఏంటంటే హెయిర్ లుక్ అనేది బాగుంటుంది. సో అలా నాకు ఇంకా హెయిర్ మనకేంటంటే హెయిర్ తక్కువ ఉన్నప్పుడు ఇలా పెట్టుకుంటే కట్ చేయించుకొని హెయిర్ స్టైల్ అనేది బాగుంటుందండి. సో అలా క్లిప్ పెడితే మాత్రం అలా బ్యాక్ సైడ్ మనకి స్టెప్స్ లాగా వస్తాయన్నమాట. సో మనం ఎప్పుడన్నా లీవ్ చేస్తామండి హెయిర్ అనేది, ఎవ్రీ టైం కాదు. ఎప్పుడైనా మనకి ఫంక్షన్స్కి ఏదైనా మంచిగా న్యూ లుక్ కావాలి అంటే హెయిర్ లీవ్ చేయడం తప్ప మ్యాక్సిమం నేను హెయిర్ క్లిప్పే పెడతానన్నమాట. సో పెంచుకుందామని ఇంట్రెస్ట్ ఉన్నా కూడా హెయిర్ అనేది మనకి పతలా అనిపించినప్పుడు ఇంట్రెస్ట్ ఉండదండి. సో అందుకోసమే నేను వెళ్ళి హెయిర్ కటింగ్ అయితే చేంజ్ చేసుకున్నాను. సో ఎంతమందికి నచ్చిందో నా వీడియో, నా హెయిర్ స్టైల్ అనేది కామెంట్ చేయండి ప్లీజ్. సో ఇంకేం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. I love you. Already already చూసిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ షేర్ కామెంట్ అండి. సో ఇది నా న్యూ లుక్ అనమాట ప్రజెంట్ అయితే. సో ఇంకా టూ వీక్స్ త్రీ వీక్స్కి ఇంకా చాలా బాగుంటుంది. మనం హెయిర్ క్లిప్ పెట్టినా ఇంకా మంచిగా చాలా లుక్ వస్తుందండి. మా హస్బెండ్ కూడా నాకు చాలా మంచిగా సపోర్ట్ చేస్తారు. సో ఇది నా latest video. Bye friends, I love you.